Telugu Desam Janasena BJP కార్యకర్తలందరికీ నమస్కారాలు. రేపు మధ్యాహ్నం నుంచి ప్రారంభమయ్యే విజయోత్సవ ర్యాలీకి తెలుగుదేశం జనసేన బీజేపీ కార్యకర్తలందరూ కూడా సమన్వయం పాటించి చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఈ విజయోత్సవ ర్యాలీ జరుపుకోవాలని నా ప్రార్థన. ముఖ్యంగా ఎవరు కూడా సైలెన్సర్లు విప్పొద్దు, అదేవిధంగా త్రిబుల్ రైడింగ్ కూడా చేయొద్దు. మొన్న జరిగిన నామినేషన్ ప్రక్రియలో సుమారు ముగ్గురు తీవ్రంగా గాయపడటం జరిగింది. అది ఆలోచించే ఈ విజయోత్సవ ర్యాలీ ఆపుదామని ప్రయత్నించినప్పటికీ కార్యకర్తల మనోభావాలు దెబ్బతింటాయి, మీరు ఎట్టి పరిస్థితుల్లో విజయోత్సవ ర్యాలీ జరుపుకోవాలని ప్రెజర్ మీద ఈ విజయోత్సవ ర్యాలీ జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ గమనించాలి. దయచేసి ఎవరు కూడా సైలెన్సర్లు తీయొద్దు, అదేవిధంగా దండలు తీసుకురావద్దు, బొకేలు తీసుకురావద్దు, ట్రిపుల్ రైడింగ్ చేయొద్దు, అతి వేగంగా వెళ్ళవద్దు. దయచేసి అందరూ ప్రశాంతమైన వాతావరణంలో వచ్చి విజయోత్సవ ర్యాలీ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. Thank you.